తిరుమలలోని పాప వినాశనంలో గత 4 దశాబ్దాలుగా షాపులలో వ్యాపారాలు చేసుకుంటూ జీవిస్తున్న తమపై డిఎఫ్ఓ అత్యుత్సాహంతో ఫారెస్ట్ అధికారులను పంపించి తన షాపును కూల్చేశారని ప్రశ్నించిన పాపానికి తాను నివాసం ఉంటున్న Tirupati ఓటేరు ప్రాంతంలోని పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ కట్టి హింసిస్తున్నారని షికారీల నాయకుడు రాధాకృష్ణ Tirupati ప్రెస్ క్లబ్లో ఆరోపణలు చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా ముందు షికారీలు రమేష్, కందన్, బాలాజీ, ధర్మన్న, పుష్ప తదితరులతో కలిసి రాధాకృష్ణ మాట్లాడుతూ తాము లక్షల్లో లంచాలు ఇస్తున్నా అది చాలక మరో కొత్త వారి దగ్గర అధిక మొత్తంలో డబ్బులు తీసుకుని తమ షాపుల్ని కూలగొట్టి శాశ్వతంగా తరమడానికి పూనుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు రాష్ట్ర సీఎం, ఉప సీఎంలతో సహా అధికారులు షికారీలకు న్యాయం చేయాలని వేడుకున్నారు.
2015 నుంచి కోట్ల రూపాయలు తినేశారు వాళ్ళు అక్కడ బిల్లులు ఇవ్వకుండా, బిల్లులు లేకుండా. మొన్న కూడా మహాన్యూస్లో మోహన్ గారు వీళ్ళంతా చూపించారు. వాళ్ళ బిల్లులు కూడా అడిగినారు. 20-30 బండ్ల దాకా ఆపి ఎవరి దగ్గర బిల్లులు లేవు. ఈ పనులన్నీ చేస్తున్నారు. పాప వినాశనంలో షాపులు ఏమైనా పాత అయిపోయింటే టాపులు వేసుకోవాలంటే 50-60 వేల రూపాయలు వాళ్ళకి చెల్లించాలి. అక్కడ ఒకటి రాజారెడ్డి అని ఉన్నాడు, వాళ్లకు వాడు అంతా మెయింటైన్ చేసి వాడి డబ్బులంతా వసూలు చేసి వాళ్ళకి ఇస్తాడు. వాడిని పెట్టుకొని ఈ దందా నడిపిస్తూ ఉన్నారు. మొన్న ఈ మధ్య 20 రోజులప్పుడు ఒక షాపు ఫోటోగ్రఫీ అతను దీనదయాలని అతని ఫోటోగ్రఫీ ఉంది. అతనికి ఒకడు బాబు అని ఫైనాన్షియర్, అతను ఏదో వాడికి అప్పిచ్చుంటే అతను కట్టలేకపోతే అతని దగ్గర 45 లక్షల రూపాయలు షాప్ కొన్నాడంట. కొని ఆ ఫోటోగ్రఫీ చేసుకోకుండా వీళ్ళు అతనికి ఫుడ్స్ బిజినెస్ పెట్టించారు. పైన ఒక ఫుడ్స్ లైసెన్స్ షాప్ ఉంది. అతనికి ఇబ్బంది కలిగి వాళ్ళని అడిగితే ఇద్దరు ఎత్తేసి వాళ్ళిద్దరికి గొడవలు పెట్టి ఇవంతా సృష్టించి అతనికి 2 ఫ్లోర్లు కట్టించాలంట, కింద ఒకటి పైన ఒకటి. అలాగని చెప్పి ఛానళ్ళు దగ్గర దగ్గర ఒక 2-3 టన్నులు ఉంటాయి ఆ ఛానళ్ళు. అవి ఫారెస్ట్ వాళ్ళు వాళ్ళ వెహికల్స్ అక్కడికి నైట్ టైం చీకటి టైంలో తరలించి జనరేటర్ టాటా సుమో అంత ఉంటుంది జనరేటర్, టైర్లు ఉంటాయి, కార్లు టైర్లు అంత ఉంటాయి వాటికి. ఆ జనరేటర్ తీసుకొని వచ్చి ఫారెస్ట్ వాళ్ళే వాళ్ళ వెహికల్లోనే దగ్గరే పెట్టుకొని ఆ విజువల్స్ అన్నీ కూడా ఇచ్చాము. వాళ్ళు అక్కడ జనరేటరు అవన్నీ పెట్టుకొని ఉండడము అవన్నీ కూడా నేను ఇస్తే ఆ గడ్జుతో నా షాపు ఇట్లా ఉంటుంది. ఈ షాపును నేను లేనప్పుడు మొత్తం డెమాలిష్ చేసి ఈ మాదిరి చేశా. ఈ మాదిరి చేసి నేను ఇవన్నీ పెట్టాను. డిఎఫ్ గారికి కూడా పెట్టాను, సిసిఎఫ్ గారికి కూడా పెట్టాను, రేంజర్ గారికి కూడా పెట్టాము. వాళ్ళంతా ఈ మాదిరి అంతా సృష్టించి ఈ మాదిరి అంతా చేసి 1.5 lakh material ఉంటుంది. లారీలు వేసుకొని వెళ్ళిపోయి నేను అప్పుడే వెళ్ళాను అక్కడికి. వాళ్ళంతా లారీలు తీసుకొని పోతా ఉంటే ఏమైనా అడిగితే 40 మంది ఉన్నారు వాళ్ళు స్టాఫ్ మొత్తం. వచ్చి వాళ్ళు వచ్చే నన్ను కొట్టేదానికి వచ్చారు. కొట్టేదానికి వస్తే సరే అని చెప్పి మేము వచ్చేసాం. నన్ను తరుముకొని వచ్చి 20 మంది పోలీసులు నన్ను అడ్డగించి రోడ్లో విజువల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి.
నన్ను అడ్డగించి ఆ రోడ్లో నేను కూర్చొనేస్తే ముత్యాలపల్లి స్టేషన్ పోలీసు వాళ్ళు, సిఐ గారు వీళ్ళందరూ వచ్చి నన్ను 30 మంది దాకా వచ్చి 4 సుమోలు తీసుకొని వచ్చి నన్ను ఎత్తి కుక్కను కదా కుక్కినట్టు బండిలో కుక్కి ఆ నుంచి యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ తీసుకోపోయినారు. నేను మొన్న పోయి వాళ్ళని అడిగినందుకు వాళ్ళందరూ డెమాలిష్ చేస్తామంటే మా బాధ మా ఇది ఇంకా మేము చెప్పుకోమా, ఆ చెప్పుకున్నందుకు డిఎఫ్ గారు ఇంట్రెస్ట్ అంట, ఆ ఇంట్రెస్ట్కు సిఐ గారు హట్ అయ్యి నా మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశారంట. అంత పని చేసి నన్ను నైట్ 10 గంటలకు వదిలినారు ఆ స్టేషన్ దగ్గర నుంచి. డిఎఫ్ గారు ఇంట్రెస్ట్ అంట, ఆయన డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసరు, ఇప్పుడు వచ్చిన కొత్తగా వివేక్ గారు. సిఏ గారికి ఫోన్ చేసి చెప్తే సిఏ గారు ఎట్లా సార్ 20 మందిని పంపించి 4 సుమోలు పంపించి నేను ఏమైనా టెర్రరిస్టాను సార్? సామాన్యమైన పౌరుని నేను అక్కడ ఏదో రోజువారీ ఏదో వ్యాపారం చేసుకొని బతుక్కునే వాళ్ళం మేము. తిరుమల కొండపైన ఇంతవరకు 2 టౌన్ కానీ 1 టౌన్ కానీ క్రైమ్ కానీ విజిలెన్స్ కానీ ఇంతవరకు ఇంత కంప్లైంట్ లేకుండా మచ్చ లేకుండా బతుకుతున్నాము సార్. ఈ ఫారెస్ట్ వాళ్ళు వచ్చినప్పటి నుంచి వాళ్ళ దౌర్జన్యాలు ఎన్ని దౌర్జన్యాలు అంటే అన్ని దౌర్జన్యాలు సార్ వాళ్ళు.